సర్వాధికారివి, సర్వోన్నతుడవునైన మా దేవ, మా ప్రభువా, నీకు వందనములు, నీకు స్తోత్రములు ప్రభా. ఈ దినము చివరి దినము తండ్రి, మేము ఈ వారంలో చివరి దినానికి చేరి ఉన్నాం తండ్రి. నీకే వందనములు, స్తోత్రములు. మరి సెప్టెంబర్ మాసంలో మొదటి వారం కంప్లీట్ అవుతుండగా తండ్రి, మీరు ఎంత గొప్ప దేవుడు ప్రభా, ప్రేమ కలిగిన దేవుడు, అద్భుతములు చేసే దేవుడు తండ్రి. దేవా, మమ్మల్ని ఇంతగా కాపాడినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. దేవా, ఈ దినము ఎంతమంది అనేకమైన సమస్యలు గుండా వెళ్ళారో, ఏ పరిస్థితుల గుండా వెళ్ళారో, మరి వారిని మీరు కాపాడి సంరక్షించినందుకు వందనములు తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా మా ప్రయాణాలలో క్షేమమును, భద్రతనిచ్చి నడిపించినందుకు ప్రభా, మేము ఎక్కడ తిరిగినానో కూడా మాకు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు వందనములు. పిల్లలను చక్కగా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి తీసుకువచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనము చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినము మీరు ఒక గొప్ప వాగ్దానంతో మీరు మాట్లాడుతున్నారు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావు కాబట్టే మీకు మా పట్ల ఎంతో అత్యధికమైన కృప మా పట్ల ఉన్నది. అవును ప్రభా, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో మేము అసలు చూడలేము, మేము బేరీజ్ వేయలేము, లెక్కలు వేయలేము. అంత ఉన్నతమైన ఆకాశము, అంత గొప్పగా నీకు మా పట్ల ప్రేమ ఉండి మా పట్ల కృప మీరు చూపిస్తున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా పాపములన్నిటినీ ఒప్పుకుంటున్నాం నాయన, మీరు దయ ఉంచి క్షమించండి, మమ్మలను మంచి మార్గంలో నడిపించండి. నీకు అనుకూలంగా భయభక్తులు కలిగి జీవించలాగున మీరు మాకు సహాయం చేయండి, మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మని మాలో ఉంచండి తండ్రి. మేము ఆత్మ యొక్క నడిపింపు చొప్పున చక్కగా నడుచుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతే ఇంకా నిన్ను ఎరగని స్థితిలో ఉన్నారో వారందరినీ మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నీ యొక్క విలువైన ఆ బలియాగాన్ని, సిలువ బలియాగాన్ని గుర్తించి నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా ప్రభా. మరి వ్యసనాలకు గురైనటువంటి వారు కూడా నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, నువ్వు ప్రేమించే దేవుడవని, అత్యంత కృప కలిగినటువంటి దేవుడవని మా తండ్రి ప్రతి ఒక్కరూ ఎరుగునట్లుగా, మీ సన్నిధికి వచ్చినట్లుగా వారి హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. మేమందరం కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నందుకు నీకు వందనములు. మా ఇండ్లలో తండ్రి మేము సంతోషంగా కుటుంబములతో కలిసి సమయం గడుపుతున్నందుకు, వాక్యం ధ్యానిస్తున్నాం, ప్రార్థనలు చేస్తున్నందుకే నీకు వందనములు. ప్రతి ఇంట్లో కూడా ఒక చక్కటి కుటుంబ జీవితం కలిగి ఉండాలి, చక్కటి ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఏ కుటుంబం ప్రార్థిస్తుందో, కలిసి ప్రార్థిస్తుందో ఆ కుటుంబము కట్టబడి చక్కగా స్థిరంగా ఉంటుంది. దేవా, అలాంటి కృప మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, మరి మా కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. అదేవిధంగా ఈ ప్రార్థనలోకి వచ్చిన ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. సంతోషం ఇచ్చారు, సమాధానం ఇచ్చారు నాయన, నీకు వందనములు. ఏ ఇంట్లో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో, ఏ ఇంట్లో అయితే కలతలు ఎక్కువగా ఉంటూ మనస్పర్ధలతో బ్రతుకుతూ ఉన్నారో ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఎత్తి పట్టుకుంటున్నాం. ప్రభా, మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు నడిపించండి. వారి ప్రతి గృహంలో కూడా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రభా శాంతిని సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వృద్ధులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించిన ఆయన క్షేమంగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. చిన్న బిడ్డలను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డ కూడా నీ యందు భయభక్తులు కలిగి పెరుగునట్లుగా వారిని పెంచుతూ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మరి వారిని చక్కటి మార్గంలో పెంచుటకు సహాయం చేయమని, జ్ఞానం ఇవ్వమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా తండ్రి దేవా, మరి అందరినీ ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. మరి ఏ ఇంట్లో మరి ఎంతో సంతోషం ఉన్నదో ఆ సంతోషాన్ని బట్టి, ఏ దాని వల్ల వారు సంతోషంగా ఉన్నారో అందుని బట్టి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు చెల్లించే కృపను దయచేయండి. కొంతమంది ఉద్యోగాలు పొందుకొని ఉంటారు నూతనంగా, కొంతమంది క్రొత్త మరి ప్రాజెక్టులు ప్రారంభించి మరి చక్కగా జయప్రదంగా నడిపిస్తూ ఉంటారు. వివాహాలు కుదిరి ఉంటాయి. ఇవన్నిటిని బట్టి అనేక మంది సంతోషంగా ఉంటారు. ప్రభా, మరి సంతానం లేక ఎదురు చూస్తున్నటువంటి వారికి, కన్సీవ్ అయినట్లుగా వార్త తెలిసినటువంటి వారిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటూ అందరూ కూడా కుటుంబ సమేతంగా సంతోషంగా నీకు కృతజ్ఞతలు చెల్లిస్తుంటుండగా వాళ్ళని బట్టి నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. పరిశుద్ధ తండ్రి, గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ప్రభా, గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా ప్రతి గర్భిణీ స్త్రీని కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో ఎవరైనా ప్రసవ సమయంలో ఉన్నట్లయితే వాళ్ళను క్షేమంగా కాపాడి వారిని మీరు నీ యొక్క దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి దేవా, హాస్పిటల్స్లో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. ఎంతోమంది కఠినమైన, భయంకరమైన, వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు. తండ్రి, వాళ్ళందరినీ కూడా మీరు కాపాడమని, క్షేమంగా వారు కోలుకునేలాగా సహాయం చేయమని, స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం. డాక్టర్లకు, ఇతర సిబ్బందులకు అందరికీ కూడా మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము అనుగ్రహించి ప్రభా చక్కగా మరి వారు ట్రీట్మెంట్ ఇచ్చినట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి తండ్రి చక్కటి ఓపికను, సహనంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అతన్ని నీ కాపుదలను వారికి అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబ సభ్యులకు నాయన, ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వారందరి కుటుంబ సభ్యులకు మీరు కావాల్సిన ఆ ధైర్యం ఇవ్వండి. ఎందుకంటే వారు ఎంతో ఆందోళనలో ఉంటారు నాయన. ప్రభా, వారు ఎంతగానో చింతాక్రాంతులై ఉన్నారు తండ్రి. వాళ్ళని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అంతేకాకుండా ఆర్థిక పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుండగా వాళ్ళను కూడా మీరు దయ ఉంచి కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఈ దినం ఆకస్మికంగా ప్రమాదములకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని బట్టి కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము. వారికి త్వరగానైనా క్షేమకరమైనటువంటి స్వస్థత అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేరినట్లుగా కృప చూపించండి. ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు వారు ఎదుర్కోకుండా మీరు కాపాడమని, మంచి ఆరోగ్యము వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో, నిరుద్యోగులుగా ఉంటూ మరి వివాహాలు కుదరలేదని, సంతానం కలగలేదని ఎంతోమంది మరి కృంగుదలలో ఉంటుండగా అలాంటి వాళ్ళను మీరు దయచేసి ఆశీర్వదించండి, దీవించండి. వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి ప్రభానైనా వారు తప్పక నైనా కనిపెట్టి ఉండడానికి ప్రభా నీ సన్నిధిలో ఓపికతో కనిపెట్టి ప్రార్థన చేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే తండ్రి, సమస్తం కూడా నీ చిత్త ప్రకారం తగిన కాలంలో జరుగుతాయి ప్రభా. మీరు ఏది కూడా ఇవ్వకుండా మానరు, కానీ ప్రతిదానికి సమయం కలదు. ఆ విధంగా తగిన సమయంలో మీరు సమస్తం జరిగిస్తారు కనుక మేము నీకు వందనాలు చెల్లించుకుంటూ నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. కృప కలిగిన దేవా, అదేవిధంగా రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి అనేక మందిని మీరు జ్ఞాపకం చేసుకునండి. సైనికులను ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకునండి. వారు తండ్రి మరి ఎంతగానో శ్రమ పడుతూ బార్డర్స్లో మరి దేశాన్ని సంరక్షిస్తూ ఉంటున్నారు. వారికి అందరికీ మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మీ కాపుదల వారికి దయచేయండి. మరి వారు అప్రమత్తంగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో ఎంతో కృంగుదలకు గురైనటువంటి వారు, బిజినెస్లో లాస్ వచ్చి ఎంతో కృంగుదలకు గురైనటువంటి వారిని మీరు ఆశీర్వదించి తండ్రి వారికి తగిన మార్గం చూపించి వారు తిరిగి పునరుద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతోమంది అన్యాయాలకు గురైనటువంటి వారు, అన్యాయపు తీర్పులు పొందినటువంటి వారు, ఎన్నో సమస్యల గుండా వెళ్తున్నటువంటి వారు, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు, వీటన్నిటి గుండా ఎంతగానో బాధపడుతున్నటువంటి వారు ప్రభా, కృంగుదలకు గురవుతున్నటువంటి వాళ్ళని మీరు తండ్రి దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదేవిధంగా తండ్రి ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, వృద్ధులైన వారు, అనాథలుగా ఉంటున్నటువంటి వారు, చిన్నారులు ప్రభా, వారందరినీ కూడా మీరు కనికరించి వారికి తగిన సహాయం చేయండి. ఎంతోమంది ప్రభా శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు, ఎంతో దుఃఖంలో ఉన్నారు నాయన ప్రభా, ఎలాంటి ఆశ్రయం లేకుండా ఉన్నారు. మరి ప్రభా, మరి బాధపరచబడుతూ ఉన్నారు, అణచివేతకు గురవుతున్నారు, తమ పని స్థలములలో తండ్రి అవమానాలకు గురవుతున్నారు. వారందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడే దేవుడు తండ్రి, మీరు తప్పకుండా వారికి సహాయం చేయండి. అధికారుల మనసులను మార్చండి ప్రభా, వారికి ఉన్న సమస్యలను తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా సమాధానంగా నీ యొక్క కృపచేత చక్కగా పనిచేయుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను దీవించండి. వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చండి. వారి వాహనాలపై నా రక్తం ప్రోక్షిస్తున్నాం నాయన. క్షేమకరంగా వారు ప్రయాణించుటకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, ఎంతమంది అయితే నాయన దూర దేశంలో ఉండి చదువుకుంటున్నారో ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని మంచి జ్ఞానం అనుగ్రహించి ఎలాంటి సాతాను శక్తులకు వారు గురి కాకుండా తల్లిదండ్రులకు విధేయులుగా ఉంటూ, తల్లిదండ్రులను ప్రేమించేవారుగా ఉంటూ చక్కగా సంతోషంగా మరి అక్కడ చదువుకునేలాగా, ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటే వాళ్ళను కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. వీసాలకు ప్రయత్నిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిశుద్ధమైన దేవ, ఎంతోమంది ప్రభా నిద్రలేమితో బాధపడుతున్నారు. వాళ్ళని బట్టి నేను బ్రతిమాలుతున్నాము. వారికి ఉన్నటువంటి వేదనలు ఏంటో, హృదయ భారం ఏంటో, దుఃఖం ఏంటో, ప్రెషర్స్ ఏంటో మాకు తెలియదు ప్రభా. వాటన్నిటిని కూడా తొలగించగలిగిన దేవుడు మీరు. మా తండ్రి, మీరు వారికి తగినటువంటి నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆ టెన్షన్స్, ఆ దుఃఖం అంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వారు నీ వాక్యంను చదువుకొని నెమ్మది గల హృదయంతో ప్రభా నీ పైన ఆధారపడి ధ్యానిస్తూ పడుకునేలాగా సహాయం చేయండి. పడకలపై పరుండి వాక్యంను ధ్యానిస్తాను అని ఆ దావీదు చెప్పినట్లుగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా వాక్యంను ధ్యానించే కృపను దయచేయండి. కోపము, పగ, ద్వేషము ఇలాంటివి మనసులో లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం. సమాధానకరమైన స్థితిలో వారు ఉంటే చక్కటి నిద్ర పడుతుంది నాయన. మా ప్రభా, మనసు ప్రశాంతంగా ఉంటే మంచి నిద్ర వస్తుంది. ఆ విధంగా తండ్రి ప్రతి ఒక్కరు కూడా నీ నామ ధ్యానం చేస్తూ పడుకునేలాగా కృప చూపించమని వేడుకుంటున్నాము తండ్రి ప్రభా. మేము ఈ రాత్రి నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. మా పైన నీ రక్తపు కంచె వేయండి మా తండ్రి దేవా. మరి మాకు ఎలాంటి భయాలు లేవు, ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారని మేము ధైర్యంగా ఉన్నాము. మీ దూతల కంచె కాపుదల మాకున్నది. ప్రాముఖ్యంగా మీరు కునుకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, కృపతోనైనా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి సమస్యలు లేకుండా కాపాడండి. ఎలాంటి ఆపదలు ఆకస్మిక ప్రమాదములు కలగకుండా కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాము. మంచి నిద్రతో రెస్ట్ మాకు అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించుటకు, ముఖ్యంగా పునరుత్థాన దినం రేపు తండ్రి మేము నీ సన్నిధిలో చేరి ఆరాధించగలిగే కృపను దయచేయండి. మొదటి ఆదివారము ప్రభా ఈ నెలలో ప్రభా మేము సంతోషంగా నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని, కుటుంబ సమేతంగా ఆ విధంగా చేయుటకు మాకు కృప దయచేయమని నిన్ను ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.